ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు కోసం టీమిండియా పాకిస్తాన్కు వెళ్తుందా లేదా అన్న విషయం సస్పెన్స్గా కొనసాగుతుంది. బీసీసీఐ భారత క్రికెట్ జట్టును పాకిస్తాన్కు పంపేందుకు ఆసక్తి చూపడం లేదు. మరోవైపు పాకిస్తాన్ మా దేశంలోకి భారత్ రావాల్సిందేనని గట్టిగా పట్టు పడుతుంది. ఈ విషయంలో పాకిస్తాన్ మాజీ స్పిన్నర్ డానిష్ కనేరియా తన దేశానికి భారత్ రావద్దని సంచలన వ్యాఖ్యలు చేస్తున్నాడు. కనేరియా హైబ్రిడ్ మోడల్కు మద్దతు పలుకుతున్నాడు. పాకిస్తాన్లో ప్రస్తుత భద్రతా పరిస్థితుల దృష్ట్యా అన్ని ఆటగాళ్లకు, ముఖ్యంగా భారత ఆటగాళ్లకు భద్రత కల్పించడం చాలా ముఖ్యమని కనేరియా అభిప్రాయపడ్డారు. ఆటగాళ్ల భద్రతకు ఎల్లప్పుడూ మొదటి స్థానం ఇవ్వాలని ఆయన తెలిపాడు. ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహించడానికి పాకిస్తాన్కు మౌలిక సదుపాయాలు ఉన్నప్పటికీ దేశంలో ప్రస్తుత వాతావరణం అన్ని జట్లు భద్రతకి గ్యారంటీ లేదని ఆయన అన్నారు. భద్రత తర్వాతే గౌరవం రెండవ ప్రాధాన్యతని, హైబ్రిడ్ మోడల్లో ఈ టోర్నీ జరపడం ఉత్తమమని నేను భావిస్తున్నానని కనేరియా ఓ ఇంటర్వ్యూ ద్వారా చెప్పుకొచ్చాడు. భారత్ పాకిస్తాన్కు వెళ్ళకపోతే హైబ్రిడ్ మోడల్లో మ్యాచ్లు జరుగుతాయి. దీని ప్రకారం భారత మ్యాచ్లు శ్రీలంక లేదా దుబాయ్లో జరుగుతాయి. రెండు వేల ఇరవై మూడు ఆసియా కప్ టోర్నీ సమయంలోని ఇరు దేశాల క్రికెట్ బోర్డుల మధ్య ఇదే గొడవ జరిగితే ఈ టోర్నీని హైబ్రిడ్ మోడల్లో నిర్వహించారు. ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు, తీవ్రవాదం, కాశ్మీర్ అంశాల్లో వివాదం నడుస్తుంది. ఈ క్రమంలోనే పాకిస్తాన్ వేదికగా జరిగే ఈ క్రికెట్ మ్యాచ్ల్లోనూ పాల్గొనడం లేదని ఇండియా జట్టు రెండు వేల ఇరవై మూడులో ఆసియా కప్ను సైతం బహిష్కరించింది. టీమిండియా ఎప్పుడు కూడా ఇలాంటి నిర్ణయమే తీసుకుంటుందని, మార్పు ఉండకపోవచ్చని వార్తలు వచ్చాయి. పాక్ వేదికగా జరుగుతున్న ఈ మెగా ఈవెంట్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు జరుగుతుంది. అధికారికంగా షెడ్యూల్ ఇంకా ఖరారు చేయనప్పటికీ ప్రతిపాదిత షెడ్యూల్ ప్రకారం రిలీజ్ చేశారు. దీని ప్రకారం గ్రూప్ ఏలో పాకిస్తాన్, ఇండియా, బంగ్లాదేశ్, న్యూజిలాండ్, గ్రూప్ బిలో ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్ ఈ మెగా టోర్నీ ఆడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.